సినిమానే కాదు, సినిమానే కాదు.
కింది పెట్టిన కెమెరా పైన పెట్టు.
అసలు ఆ భారతీయుడులానే లేదు.
BHARATEEYUDU వన్ ఇన్నేళ్ళు చూసాం కదా, ఆ సినిమాని నాశనం చేసేకి ఇది తీశారు.
అవునా?
అంతేనా?
అసలు కమల్హాసన్ తీసి రేటింగ్ కాదు, అసలు సినిమానే కాదు. రేటింగ్ ఎందుకు ఇంకా,
అసలు ఏం చూపించలేదు సినిమాలో.
సినిమానే కాదయ్యా అది. మూడు గంటలు తలనొప్పి.
Part three
Shankar cinema, Shankar తీసినాడంటే ఎవరు నమ్మరు ఫస్ట్, సినిమానే కాదు.
ఇంకే ఎలా ఉన్నాయి అంటే మ్యూజిక్ కానీ మిగతా?
మ్యూజిక్ లేదు, ఏమీ లేదు. ప్లస్ ఇది బిగ్గెస్ట్ డిజాస్టర్ అంటే graphics, makeup utter flop.
ఆ. Kamal Haasan look wise ఎలా ఉన్నారండి?
చెప్తాను కదా, ప్రతి ఒక్క విషయంలోనూ శంకరు మైనస్ అంటే మైనస్ అయిపోయాడు ఈ సినిమాలో. ఈ సినిమా చూసిన తర్వాత గేమ్ చేంజర్ అనేది చూడాలంటే థియేటర్ దగ్గరికి రావాలంటే భయపడతారు ప్రజలు.
స్టోరీ ఎలా ఉందన్న? స్టోరీ ఎలా ఉందన్న?
గుర్తిపోయింది
ఏమైందన్న? డైరెక్షన్ ఎలా ఉందన్న? వాళ్ళేమో అంత బాగుంది అంటున్నారు, మీరేం బాగాలేదంట.
ప్రతి ఒక్క ఒక్క నేను శంకర్కి పిచ్చి ఫ్యాన్. ఎట్లా ఎలా శంకర్ సినిమా అంటే పడి చస్తా. ఇక్కడ నేను శంకర్ డైరెక్షన్ కోసం నీ కేపీహెచ్పి నుంచి ఇక్కడికి వచ్చా, కానీ ఏం ఉపయోగం, ప్రతి ఒక్కరు నిద్రపోతున్నారు లోపల. కానీ శంకర్ ఇంత ఘోరంగా తీస్తాడని అయితే నేను నా కల్లో కూడా అనుకో. గేమ్ చేంజరు దా దాని గురించి నాకు భయం అవుతుంది, ఇట్లా ఇలా తీసాడే ఆ సినిమా ఎలా ఉంటుంది అని. శంకర్ సినిమా తీసిన స్నేహితుడు అదన్నా చూడొచ్చు కనీసం మనకల్లా
సార్ అందరూ కొంతమంది బాగుందని అంటున్నారు, మీరు ఒకరే మరీ నెగిటివ్గా.
బాగుంటుంది. నేను చెప్తున్నా కదా, హండ్రెడ్ పర్సెంట్ శంకర్ ఫ్యానే నేను. మనము తెలుగు వాళ్ళమే, కానీ శంకర్ డైరెక్షన్ బాగుంటుంది కాబట్టి ప్రతి సినిమాని మనము ఆదరిస్తాము. కానీ ఇంత ఇదిగా శంకర్ తీసినాడంటే నాకే నమ్మడం అసలు ఇబ్బందిగా ఉంది. అది పాయింట్.
ఫ్యామిలీ ఆడియన్స్ కూడా కనెక్ట్ అవ్వరా?
మూడు గంటలు నేను ఓర్చుకుంటాను, చూడగలను, అంత ఓపిక ఉందంటే ఎవరైనా చూడొచ్చు, ఫ్యామిలీ చూడొచ్చు, అందరూ చూడొచ్చు. మెయిన్ ఆ భారతీయుడు సినిమా అనే కాన్సెప్ట్ అక్కడితో ఆగిపోయింది. అక్కడకు ఓకే వదిలేసిందంటే ఓకే, దాన్ని టూ తీసి వన్ని నాశనం చేశాక టూ తీశారు ఫస్ట్, అది ప్రాబ్లం.
త్రీ గిట్లు వస్తుంది అన్న, పార్ట్ త్రీ గిట్లు ఉంది కదన్న ఇంకా.
త్రీ ఉంది చూపించారు. ఇంకా అంటే
శంకర్ గారి కలంలో పని అయిపోయింది అనుకోవచ్చా?
అంటే ఇప్పుడు తీశాడు ఓకే, అది ఏ మూమెంట్ ఎందుకు అట్లా తీశాడు అనేది నాకైతే అర్థం కాలే. ఫస్ట్ హాఫ్ చూసాము, ఫస్ట్ హాఫ్ చూసినప్పుడు ఓపిక నశించిపోయింది ఆ ఇంటర్వెల్లో కానీ ఏదన్నా కానీ. కానీ సెకండ్ హాఫ్ ఏమన్నా శంకర్ మార్క్ కనబడుతుంది, ఒక రోబో ఉంది, జెంటిల్ మ్యాన్ ఉంది, ఒకే ఒక్కడుంది, బాయ్స్ అపరిచితుడు, లాస్ట్కి ఇది ప్రేమికుడు. ఇప్పుడు మొన్న సంధ్యా థర్టీ ఫైవ్ ఎంఎంలో కూడా BHARATEEYUDU వన్ వేసినప్పుడు థియేటర్లు నిండే. కానీ ఈ సినిమాని చూసిన తర్వాత చాలామంది, ఇప్పుడు నేను డైరెక్ట్గా ఓపెన్గా చెప్తా, ఓపెన్గా చెప్పలేని వాళ్ళు బయటైనా చెప్పుకుంటారు కదా, అప్పుడైనా రివ్యూ తెలిసిపోతుంది. శంకర్ని అనాలనేది అయితే నాకు ఉద్దేశం కాదు, శంకర్ని ఇలా అనాల్సి వస్తుంది అనేది కానీ నేను కల్లో కూడా అనుకోలే.